బోయినపల్లి వేములవాడ ప్రధాన రహదారిపై ఉన్న గంజివాగుపై హైలెవెల్ వంతెన నిర్మిస్తుండటంతో రాకపోకలకు ఇబ్బందులు తలెత్తకుండా తాత్కాలికంగా రహదారిని ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు ఆ రహదారి గత 3 రోజుల క్రితం తెగిపోవడంతో గత 3 రోజుల నుంచి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ విషయాన్ని మాజీ సర్పంచ్ అక్కనపల్లి జ్యోతి కరుణాకర్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లగా స్పందించిన అధికారులు కాంట్రాక్టర్తో మాట్లాడి రోడ్డు మరమ్మత్తు పనులకు శ్రీకారం చుట్టారు. అయితే నిర్మాణంలో ఉన్న హై లెవెల్ వంతెనను త్వరితగతిన నిర్మించేలా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చొరవ చూపాలని స్థానికులు కోరుతున్నారు.
ఖమ్మంపల్లి గంజివాగు హై లెవెల్ వంతెన పనులు జరుగుతున్న తరుణంలో తాత్కాలికంగా బైపాస్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత 4-5 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్డు మొత్తం కూడా కొట్టుకుపోవడం జరిగింది. దానివల్ల గ్రామంలో ఉన్నటువంటి రైతులకు, ప్రజలకు, నిత్యం కూలీనాలు పనులు చేస్తున్నటువంటి ప్రయాణికులు అందరూ కూడా ఇబ్బంది ఏర్పడంతో సంబంధిత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు వెంటనే ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. స్పందించిన అధికారులు కాంట్రాక్టర్ గారితో మాట్లాడి మళ్ళీ ఈ యొక్క పనులను పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. స్పందించినటువంటి అధికారులకు స్తంభంపల్లి గ్రామ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. నిర్మాణంలో ఆగిపోయినటువంటి వంతెన కూడా వీలైనంత తొందరగా పనులు పూర్తి చేసి మరి ప్రజల యొక్క ఇబ్బందులు తొలగిపోయే విధంగా ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ చూపెట్టి ఈ యొక్క పనులకు పూర్తిగా త్వరితగతినే కావాల్సిందిగా మరి అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఈ నిర్మాణంలో ఆగిపోయినటువంటి పనులను కూడా వెంటనే స్టార్ట్ చేసి శాశ్వతమైన పరిష్కారం చూపెట్టాలని ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి.